ఈరోజు నీలోఫర్ కేఫ్ ఇనాగ్రేషన్ hitech city లో జరిగింది. చాలా మంది బాబురావు అభిమానులు, niloufer chai అభిమానులు వచ్చారు. niloufer chai గొప్పతనం ఏంటి, బాబురావు గొప్పతనం ఏంటి అనేది వాళ్ళ బంధువులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Guys, first chai at Niloufer Cafe, Hitech City.
నా పేరు శ్రీనివాస్ అండి. నేను తెలంగాణ ప్రాజెక్ట్ కన్సల్టెంట్స్ ఎండి, బాబురావు గారికి దగ్గర చుట్టము. సో బాబురావు గారి గురించి చెప్పాలంటే 5 నిమిషాలు 10 నిమిషాలు చెప్పే స్టోరీ కాదు అది. 50 సంవత్సరాలు ఆయన హార్డ్ వర్క్. అది ఓన్లీ బిజినెస్ పరంగా కాకుండా ఆయన సేవ చూస్తే ఒక దాదాపు ఒక రోజుకో 1000 మందికి ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి భోజనాలు పెడుతున్నాడు, ఫ్రీగా భోజనాలు. ఎవరికన్నా హెల్త్ బాగా లేకున్నా ఏ విషయాలైనా అన్నింటిలో హెల్ప్ చేస్తుంటాడు. సో ఈ ఛాయ్ విషయంలో కూడా ఇప్పటికి కూడా ఆ ఏజ్లో కూడా 70 ఏళ్ళ మనిషి ఇప్పుడు కూడా 18 గంటలు పనిచేస్తుంటాడు. సో ప్రతిరోజు ప్రతి కస్టమర్కు అదే టేస్ట్ ఛాయ్ అందాలని, అదే ప్రొడక్ట్ అందాలని చాలా కష్టపడి పనిచేస్తుంటాడు. సో ఆయన హార్డ్ వర్క్, ఆయన మనసు పెట్టి పనిచేసే పద్ధతి, సో ఆయన రిలేషన్షిప్స్, సో అవన్నీ కలిసి ఒక ఛాయ్గా తయారైపోయాయి. మాకు స్ఫూర్తి ఆ ఏజ్లో కూడా అంత హార్డ్ వర్క్ చేశాడు. ఇప్పుడు మా అందరిది ఒకటే ఊరు. ఆ ఊరు నుండి ఏమీ లేకుండా ఒక పల్లెటూరు మాది, 50 ఏళ్ళ ఊరు. ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లాలో ఉంటుంది మా ఊరు. ఆ ఊరు నుండి ఇక్కడికి వచ్చేసి కష్టపడి ఎవరి సపోర్ట్ లేకుండా ఆయనే ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని ఓ వందల మందికి, ఇప్పుడు 2000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు ఆయన దగ్గర. సో అలా తయారు చేస్తున్నారు కాబట్టి సో ఆయనే అంతకంటే ఎక్కువ స్ఫూర్తి మనకేముంటుంది. ఆయనలో ఒక 10% మనం సాధించిన అంతకంటే ఎక్కువ గొప్పలేదు. చాలా చాలా సంతోషంగా కనిపిస్తుంది, చాలా ఉత్సాహంగా కనిపిస్తుంది.
బేసిక్‌గా చెప్పాలంటే మా ఆయన చాయ్ ప్రియుడు. ఆ! చాయ్ అంటే ఇంత పోసినా సరిపోద్ది గానీ చాలా సార్లు తాగుతాడు. ఇక niloufer పోతే ఇంట్లో అవసరం లేదు. అక్కడ వెళ్ళి తాగుతాడు అంతే. అంటే బాబురావు మామయ్య మాకేదో కాదు, మేమంతా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే. మీరు ఆ మామయ్యని చూసి ఏమి ఇన్‌స్పిరేషన్ అంటే ఆయన దయాగుణము, ఏదో ఇది ఉంది అది ఉందని కాదు, చిన్న నుంచి పెద్ద వరకు ఆయన అందరిని ఒకటేలాగా ట్రీట్ చేస్తాడు. సో ఆయన మంచి నేచర్కి ఇది ఒక బిగ్ సక్సెస్ అన్నట్టు. మనసులో ఆయనకి ఏం ఉండదు. సో అది మాకు బాగా నచ్చుతుంది. ఆ టీ పొడి ఎప్పటి నుంచి లాంచ్ అయిందో అప్పటి నుంచి అయితే కంపల్సరీగా.